అందాల ముద్దుగుమ్మ krithi shetty గురించి స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. ఉప్పెన సినిమాతో తెలుగు చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టిన ఈ బ్యూటీ మొదటి సినిమాతోనే బ్లాక్ బస్టర్ హిట్ అందుకొని గోల్డెన్ లెగ్ అనిపించుకుంది. జలజలపాతం నువ్వు అంటూ కుర్రకారులను తన అందంతో మాయ చేసింది. చేసిన మొదటి సినిమాతోనే బ్లాక్ బస్టర్ అవ్వడంతో ఈ అమ్మడికి ఆఫర్స్ క్యూ కట్టాయి. అప్పట్లో వరుస సినిమాలతో బిజీ అయిపోయిన ఈ ముద్దుగుమ్మకు ప్రస్తుతం తెలుగులో ఆఫర్స్ తగ్గినట్లుగా తెలుస్తుంది. మాచర్ల నియోజకవర్గం లాంటి సినిమాలు ఫ్లాప్ కావడంతో krithi shetty కాస్త సైలెంట్ అయింది. ఇక ఏ షాపింగ్ మాల్ ఓపెనింగ్ అయినా సరే krithi shetty ఉంటుంది. షాపింగ్ మాల్ ఓపెనింగ్ చేస్తూ ఈ భామ తెగ సందడి చేస్తుంది. అయితే తాజాగా ఒక షాపింగ్ మాల్ ఓపెనింగ్కి వెళ్ళిన నటికి చేదు అనుభవం ఎదురైంది. షాపింగ్ మాల్ ఓపెనింగ్లో తన అభిమానులతో కలిసి ముచ్చటిస్తున్న క్రమంలో ఓ అభిమాని మీ స్కంద మూవీ చూశాను, బాగుంది అంటూ చెప్పుకొచ్చాడు. దీంతో కృతికి ఏం చెప్పాలో తెలియక చిన్న చిరునవ్వు నవ్వి నేను ఆ సినిమాలో నటించలేదండి అంటూ కౌంటర్ ఇచ్చింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి.